పేరు ఝాన్సీ. మా పా మా పాప ఫిలిప్పైన్స్ వెళ్ళాలనుకుంటుంది. మా పాప పేరు అక్షయ. మాది వెల్లటూరు, భట్టిప్రోలు మండలం వెల్లటూరు, పల్లెటూరు అండి చాలా. అయితే తను ఎంబీబీఎస్ చేయాలని, మార్క్స్ కూడా ఇంటర్మీడియట్లో అవి బాగానే వచ్చినాయి, ఎంబీబీఎస్ చేయాలని తన గోల్. సరే అది ఇక్కడ చూద్దామంటే తను ఫ్రీ సీట్ రాదేమో, మాది బీసీ, వస్తుందో లేదో అని టెన్షన్. వచ్చినా కూడా తను మళ్ళీ పీజీ చేయాలన్నా కూడా చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది, దీన్ని కూడా ఇక్కడ కట్టాలన్నా కూడా చాలా ఇదిగా ఉంది. సరే తను ఫిలిప్పైన్స్లో చాలా తక్కువ ఉంది మమ్మీ అని వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుని ఫిలిప్పైన్స్ వెళ్తానంది. సరే మేము కూడా పంపించాలనుకున్నాం, కానీ అమౌంట్ చాలా ఎక్కువ ఉంది. మామూలు చదివించాలంటేనే కోర్స్ అవ్వాలంటే ఫైవ్ ఇయర్స్ కోర్స్ అవ్వాలంటేనే ఇరవై లక్షలు కట్టాలి. హాస్టల్ ఫీజు ఇవన్నీ చూసుకుంటే చాలా అమౌంట్ అవుతుంది. అంత అమౌంట్ మా దగ్గర లేదమ్మా, అవ్వదు వద్దంటే తను లేదు మమ్మీ ఎలాగో నేను పార్ట్ టైం జాబ్ చేశాను, ఏదైనా చేసైనా సరే నేను చదువుకుంటాను, నన్ను చదివించండి, నన్ను చాలా బతిమాలింది. సర్లే అని చెప్పి చదివి చదివిద్దామని అనుకునే లోపు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన స్కీమ్ మాకు అర్థమైంది. అది సర్లే మేము కూడా సర్లే అప్లై చేద్దాము అనుకున్నాం. లే సర్లే నువ్వు వచ్చి అప్లై చేసాము. అప్లై చేసిన తర్వాత కౌన్సిలింగ్ కూడా తొందరగానే వచ్చింది. కౌన్సిలింగ్కి వచ్చాము మేము. అదే చంద్రబాబు నాయుడు గారి స్కీము వచ్చినడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you Chandrababu Naidu గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.